నమస్కారం బాబా,
నమస్కారం.
మీ పేరు?
పెద్ద మాధవ స్వామి.
పెద్ద మాధవ స్వామి. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు ఉండవు, రెండు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు వేస్తున్నాయి. ఎన్ని రోజులు మీ దగ్గర రాబట్టి?
సంవత్సరము
సంవత్సరం అయిందా? సంవత్సరం కింద ఎంత తీసుకున్నారు?
లక్ష పది.
లక్ష పదివేల. ఈ జతతోటి మీరు ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేస్తున్నారు? కౌలు కూడా
రెండు ఎకరాలు కౌలు, మూడు ఎకరాలు
మొత్తం ఐదు ఎకరాలు. వీటితో పాటు మన బాడికి కూడా వెళ్తారా?
బాడికి వెళ్తాం.
ఓకే, రెండింటిలో ఏది బలం అంటారు?
రెండు అవట్లని ఇది బలం.
ఇది బలం వేస్తుంది. మరి సింగల్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సింగాలి
అవునా? ఓకే, thank you. మీ పేరు?
పెద్ద మాధవ స్వామి.
పెద్ద మాధవ స్వామి.
Eruvaka పౌర్ణమి సందర్భంగా మా ఎద్దులకు సంబరాలు చేసుకుంటున్నాం.
సమరం అంటే కేవలం మీరు ఇక్కడికైనా ఏమైనా ఉందా?
ఊరేగింపు తిరుగుతున్నాము.
ఊరేగింపు ఎన్ని సంవత్సరాలకి ఇలా చేస్తారండి?
సంవత్సరం సంవత్సరం అయింది. నిన్న సంవత్సరం ఫస్ట్, ఈ సంవత్సరం రెండో తూరి.
రెండు తూరి. మరి ఈ ఎద్దుల ఘనత ఏంటండి? ఈ సంవత్సరంతో మొదలు పెట్టారు కదా ఈ ఎద్దుల ఘనత.
ఎప్పటికీ యా ఎద్దులైనా కానీ మేము ఊరేగింపు తిప్పుతాం పండగ నాడు.
మరి ఎద్దుల విశేషం కూడా ఈ యొక్క పందెంలో ఈసారికి ఏదైనా స్థానంలో
పోయినా మూడు నాలుగు స్థానాలు తీసుకున్నాయి, రెండు మూడు స్థానాలు తీసుకున్నాయి.
తీసుకున్నాయి. ఓకే, thank ఓకే, మన ఇంటి నమస్కారం, మీ పేరు?
నమస్కారం. నా పేరు చిన్న మాధవ స్వామి.
చిన్న మాధవ. మన ఇంటి పేరు ఏమో?
దుబ్బగూరంట్లప్ప.
దుప్పు గోరంట్లప్ప కుమారుడు.
కాదు, తాత మనముడు.
మీ తాత పేరా?
తాత పేరు.
అది ఈ ఎద్దులు కూడా ఎన్ని సంవత్సరాలు అయినా?
రెండేండ్ల.
రెండు సంవత్సరాల క్రితం ఎంత తీసుకున్నారు?
ఒకటి ముప్పై ఐదు ఇచ్చాను.
ఒకటి ముప్పై ఐదు. ఈ ఎద్దులతోటి మామూలు దాకా ఎన్ని ఎకరాల మీ భూమి సాగు చేస్తున్నారు?
మా భూమి ఆరు ఎకరాలు చేస్తాము, మరి బాడికి పోతాము.
వాడిగా కౌలుకి ఏమైనా చేసినారా?
చేసామే.
కౌలు కూడా మొత్తం కలిపి అప్పుడు ఎంత, ఎన్ని ఎకరాలు?
మొత్తం కలిపి తొమ్మిది ఎకరాలు అవుతుంది.
తొమ్మిది ఎకరాలు. మరి ఈ మధ్య కాలంలో మీకు ఏ జాతి పైన ఎక్కువ మక్కువ, ఏ జాతి బాగుపోతుంది అంటారు?
మాకు సీమ సీమ జాతి ఎక్కువ, మాకు ప్రేమ.
సీమ జాతి. ఓకే, ఇంతకు ముందు ఏ జత ఉండేది మీ దగ్గర? ఈ జతకు ముందు కురుమంతి ఉన్నాయా?
కురిమెంతి ఉండే.
ఈ జతతోటి ఎంతమంది మీరు సేద్యం చేస్తున్నారు?
మామ ఇద్దరే చేసేది, తండ్రి కొడుకే చేసేది చేసేది.
తండ్రి కొడుకులా? మీ అబ్బాయి పేరు ఉన్నారా?
మా మాదన్న ఉన్నాడు ఈ అప్ప.
ఎవరు? ఓకే, అబ్బాయి పేరు మాదన్న.
అదే అదే.
మీ పేరు?
మాదన్న.
మాదన్న. మరి ఎద్దులు ఇన్ని రకాల ఎద్దులు చూసినావు కదా, మీ నీకు మక్కువ ఏ ఎద్దులు అంటే బాగా?
నాకు సీమెద్దులే.
సీమెద్దులే.
మా నాయన ఎప్పుడు సీమెద్దులే. నేను టెన్త్ వరకు చదివిన, టెన్త్ వరకు.
అదే ఈ జతలో మరి కిలారి కూడా చూసావు, కిలారికి వీటికి ఏం డిఫరెంట్ అంటావు నీకు నీ అనుభవం కొద్ది?
ఏమో మేము కిలారు కట్టలేదు ఎప్పుడు.
ఇవే మీకు
ఇవే సీమవే, కురుమంతివే.
శ్రీ కుర్మ. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. వీరాంజనేయులు,
వీరంజనేయులు. ఎక్కడండి ఇది?
గుడికల్,
ఈ ఇంటి పేరు, ఎద్దుల యజమాని పేరు ఏంటో?
పెద్దకొండయ్య
పెద్ద కొండయ్య.
కొడుకు
పెద్ద కొండయ్య కొడుకు ఎవరు?
నరసింహులు, వీరాంజనేయులు
నరసింహ. ఎద్దులు వాళ్ళవేనా?
వాళ్ళవే.
ప్రస్తుతం మీరు ఎన్నోవారు?
మేము చిన్నవారు.
చిన్నవారు. పెద్ద ఆయన పేరు?
పెద్ద ఆయన పేరు నరసింహులు.
నరసింహులు. ఇవి కూడా పళ్ళతో ఉన్నాయా? ఈ కడలేసిన అన్ని మలుపులా?
మలుపులు.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
నా దగ్గర మూడు నెలలు అయింది తీసుకొని.
మూడు నెలలైందా? ఇప్పుడు ఈ జతతో ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు మీ భూమి?
ఈ జతతోటి గెలం బాడిక్కే పోతున్నాం మేము.
బాడిగే పోతారు.
మాకు రెండు ఎకరాలు ఉంది. మా ఆయనకి రెండు లేదు
కౌలుకి ఏమైనా చేసినారా? మొత్తం బాడిగే ఎక్కువ కొట్టేస్తారు.
బాడిగ.
Okay right. మీ పేరు?
నల్లన్న,
నల్లన్న. ఏ నల్లన్న?
కరికొండ నల్లన్న.
కరకొండ గారు నల్లన్న. ఆ ఎద్దుల పని ఏ విధంగా వెళ్తాయండి? పని ఎట్లా చేస్తాయి?
పని పని బాగా చేస్తాయా?
పని బాగా చేస్తుంది.
Okay right. రెండు రెండు వైపులా వెళ్తావా, ఒకే వైపా?
రెండు రెండు చుట్లు పోతాయి.
ఈ రోజు ఏంది డెకరేషన్ చేస్తారు ఏమని? మీ పెళ్లి రోజా ఈ రోజు?
పండగ రోజు
పండుగ రోజా? ఓకే, ఏం పండుగ అండి?
ఎద్దుల పండగ.
ఎద్దుల పండుగనా? ఓకే. నమస్తే. నమస్కారం అప్ప, మీ పేరు?
నమస్కారం. రాముడు.
రాముడు. ఎద్దులు ఎవరు అండి?
నావేనా
మీవే. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండేవారు?
సంవత్సరం ఆయన
సంవత్సరమైన అంత సంవత్సరం కింద ఎంత తీసుకున్నారు?
ఒకటి పదిన
ఒకటి పది. ఈ సంవత్సరంలో ఈ జతతోటి ఎన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నారు?
బాడికి పోతామన్నా మనకు ఉండేది మూడు ఎకరాలు ఉండదు. ఇంకా బాడికి కొడతాం మనం మొత్తం బాడికి.
మొత్తం బాడిగే వెళ్ళిపోతారు. ఓకే, ఎద్దులు కూడా రెండు రెండు వైపులు వెళ్తాయి, పోతుంటే వెళ్తాయి.
ఒక తుట్టేనా పోయేది, ఒక తుట్టే పోయేది.
మరి ఈ రోజు ఇంత డెకరేషన్ చేస్తారు ఎందుకోసం అండి?
ఈ పండగ ఉండేదానికి చేసినాం మనం,
ఏ పండుగ ఈరోజు?
ఏరక పండుగన
ఎర్ర పండుగ. మొత్తం ఏం చేస్తారండి?
మెరిపించేదే ఓకే. ఇంకా ఊరిగారన
ఓకే ఓకే, ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా?
ఎద్దులానా లేదనా.
ఓకే, మీ పేరు మీ ఇంటి పేరు ఏమొస్తుంది?
బడన్న, బడన్న కొడుకు రాముడు.
బడ్డన్న కుమారుడు రాముడు.
రాముడు
ఎక్కడ, ఏ ఊరు, ఏ జిల్లా ఇది?
గుడికెళ్ళు, కర్నూలు జిల్లా Gudekallu.
Okay right.